హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 11th ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అంతేకాదు, కృష్ణాలో ఎవరు పడిపోయినా కూడా వారిని సాయశక్తులా రక్షించడానికి ప్రయత్నిస్తాను అన్నాడు చిలిపిగా కృష్ణవర్మ. శ్రావణికి మాత్రం వినపడేలాగా చెప్పాడు. వెంటనే అప్పుడు నీళ్ళల్లో పడ్డప్పుడు కృష్ణవర్మ గారు తనను హత్తుకున్న దృశ్యం గుర్తుకు వచ్చింది. సిగ్గుతో ముఖం కందిపోయింది శ్రావణికి. బాగుంది, ఈ ముఖం చూడాలని ఇంతసేపు వెయిట్ చేశాను, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. భోజన కార్యక్రమాలు అయిన తర్వాత ధరణి భర్తతో కలిసి అత్తారింటికి బయలుదేరింది. దేవికా గారికి దుఃఖం ఆగలేదు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, ఎక్కడైనా దూరదేశాలు వెళ్తుందా, ఆనందంగా భర్తతో వెళ్తుంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. అత్తగారింటికి చేరుకుంది ధరణి. విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించిన రాజ్మహల్ లాంటి ఇల్లు చూసి సంతోషపడింది. ధరణి చిటికెన వేలు పట్టుకుని రవివర్మ లోపలికి నడిచాడు. కొత్త జంటకు దిష్టి తీయించారు వసుంధరాదేవి గారు. ఫోటోగ్రాఫర్ వీడియో తీయడం మొదలుపెట్టాడు. చక్కటి చిలకల లాంటి అమ్మాయిలు పూలు జల్లుతుండగా ఘనంగా లోపలికి అడుగుపెట్టారు కొత్త జంట. సన్నజాజిగి గున్నమామి అనురాధ మరొక ఇద్దరు పేరంటాలు హారతిచ్చి పేర్లు అడిగారు కొత్త జంటను. బంగారు గొలుసు వేశాడు హారతి పళ్ళెంలో రవివర్మ. అందరూ ఆశ్చర్యంగా, ఆనందంగా, అద్భుతంగా చూశారు ఆ దృశ్యాన్ని. ధరణి నేను వచ్చాము అన్నారు రవివర్మ గారు. రవివర్మ గారి నోటి వెంట ధరణి అన్న పిలుపు విన్న ధరణి మనసు పులకించిపోయింది. మా శ్రీవారు నేను వచ్చాము అని చెప్పి సిగ్గుపడింది ధరణి. నానమ్మ పెళ్ళి అయ్యి గుమ్మం దాటేటప్పుడు అలాగే చెప్పిందంట. ఆ విషయం గుర్తుకు వచ్చి అలాగే చెప్పింది ధరణి. అబ్బో, భర్త పేరు చెప్పడానికి సిగ్గుపడ్డావా? ఇప్పుడు పేరు చెప్పకపోతే తర్వాత పేరు పెట్టి అస్సలు పిలవకూడదంటూ చతురత ఆడారు అక్కడ అమ్మాయిలు. మళ్ళీ చెప్పాల్సిందే అంటూ గోల చేశారు. పర్వాలేదు, వాళ్ళని లోనికి వెళ్ళనివ్వండి అన్నారు వసుంధరాదేవి గారు గంభీరంగా. అక్కడితో ఎవరూ మాట్లాడలేదు. సాధన అంటూ పిలిచారు వసుంధరాదేవి గారు. సాధన గబగబా వచ్చింది మెట్లు దిగి. ఈ సమయంలో లోపల ఏం చేస్తున్నావు అన్నారు వసుంధరాదేవి గారు. ఆమె ముఖం చూసి కాస్త భయంతో తలనొప్పిగా ఉంది అత్తయ్య గారు, అందుకని కాసేపు పడుకున్నానన్నది తల వంచుకుని సాధన. కొత్త జంటను అక్కడ ఉన్న సింహాసనం లాంటి కుర్చీలో కూర్చోబెట్టారు. డాన్స్ గ్రూప్ వాళ్ళు డాన్సులు వేస్తున్నారు అందంగా చక్కటి పెళ్లి పాటలకు. ధరణికి కొత్తగా సిగ్గుగా భయంగా బిడియంగా ఉంది. నాన్నగారు వాళ్ళ తర్వాత వస్తానన్నారు అనుకుంది మనసులో. వారికి ఏర్పాట్లు చూడండి అన్నారు వసుంధరాదేవి గారు. వసుంధరాదేవి గారు ఆహ్వానించిన పెద్ద పెద్ద కుటుంబాల వారు జంటలుగా వచ్చి కొత్త దంపతులను ఆశీర్వదించి విలువైన గిఫ్ట్లు ఇచ్చి విందు ఆరగించి వెళ్ళారు.
రవివర్మ ముందే చెప్పడంతో వెంట వెంటనే ఆ కార్యక్రమాన్ని జరిపించారు వసుంధరాదేవి గారు. ఆ తర్వాత అక్కడ స్వీట్స్ పెట్టారు. ఒకరికొకరు తినిపించుకోమన్నారు చుట్టూ చేరిన అమ్మాయిలు. రవివర్మ ధరణికి లడ్డు మొక్క తుంపి నోట్లో పెట్టాడు. సార్ ఇటు నవ్వండి సార్ అంటూ ఫోటోగ్రాఫర్ చెప్పాడు. రవివర్మ నవ్వాడు. తర్వాత ధరణి కూడా అలాగే పెట్టింది చాలా సిగ్గుపడుతూ. ఇంతలో రాజా వచ్చాడు. అక్క నవ్వాలి నువ్వు, నేను కూడా ఫోటో తీస్తున్నానంటూ నవ్వేశాడు. అమ్మయ్యా ఏదోలా ఉంది ఇప్పటి వరకు అనుకుంది ధరణి. ధరణి అందంగా నవ్వింది. వసుంధరాదేవి గారు కొత్త చీర ఇచ్చారు. ఇది కట్టుకు రమ్మని చెప్పారు. అనురాధ మరదల్ని తీసుకువెళ్ళు అన్నారు వసుంధరాదేవి గారు. అనురాధ ధరణిని తీసుకువెళ్ళింది. ఒక బ్యూటీషియన్ని పైకి పంపించారు వసుంధరాదేవి గారు. ఎంతో అందంగా చీర కట్టి నగలు అలంకరించింది ఆ అమ్మాయి. కిందకు వచ్చి రవివర్మ పక్కన కూర్చుంది ధరణి. అక్కడ ఉన్న కుంకుమను రవివర్మతో లక్ష్మీ రూపుతో ధరణి నొసటన పెట్టించారు. ప్లేట్లో వజ్రాలు పొదిగిన బంగారు గాజులు పెట్టారు వసుంధరాదేవి గారు. రవివర్మ నీ భార్యకు గాజులు తొడుగు అని చెప్పారు. ఇవన్నీ ఏమిటి అన్నట్టుగా తల్లివైపు చూశాడు రవివర్మ. వసుంధరాదేవి గారి ముఖంలోని గంభీరత చూసి గాజులు తొడిగాడు నవ్వుతూ. కలకల్లాడుతున్న ధరణి చూసి సంతోషించారు వసుంధరాదేవి గారు. మా వర్మ వంశంలోకి చిన్న కోడలు గారు పెట్టిన ధరణికి శుభాకాంక్షలు అన్నారు నవ్వుతూ వసుంధరాదేవి గారు. ఆమె తన చేత్తో రాజముద్రిక లాంటి ఉంగరాన్ని ధరణి చేతికి తొడిగింది. అలాంటి ఉంగరం సాధన చేతికి చూసింది ధరణి. అదే ఉంగరం అత్తగారి చేతికి ఉండడం గమనించింది. ఈ ఉంగరం మన వంశ గౌరవానికి ప్రతీక. ప్రతి సంవత్సరం దీపావళి లక్ష్మీ పూజలో ఈ ఉంగరాలకు పూజ జరిపిస్తాము. ఎన్నో తరాలుగా వస్తున్న ఆచారం ఇది. పూర్వీకుల ఉంగరాలు ఇవి అంటూ చాలా దర్పంగా చెప్పారు వసుంధరాదేవి గారు. ఆ మాటలు విన్న ధరణి ఆ ఉంగరాన్ని కళ్ళకద్దుకుంది. వసుంధరాదేవి గారు సంతోషంగా చూశారు కొత్త కోడలి వైపు. సాధన చిరాకుగా మూతి తిప్పుకుంది. అనురాధ తల్లి దగ్గర నిలబడింది. రాజాని కూర్చోమని వసుంధరాదేవి గారు నవ్వుతూ చెప్పారు. కూర్చోమ్మా అని. లేదండి, అక్క బ్యాగులు ఇచ్చి రమ్మన్నారు, అందుకని వచ్చానంటూ అందరికీ చెప్పి అక్క చేయి పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూశాడు రాజా సంతోషంగా. ధరణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెళ్ళి వస్తాను బావగారు అక్క అంటూ అందరికీ చెప్పి వెనక్కి తిరిగిన రాజా కళ్ళు నీళ్లతో నిండాయి. రేపు ఉదయాన్నే వచ్చేయండి బాబు అందరూ, వ్రతం సమయానికి ముందే అని చెప్పారు వసుంధరాదేవి గారు. అలాగే అత్తయ్య గారు అంటూ నమస్కరించి వెళ్ళిపోయాడు రాజా. కాసేపటి తర్వాత అందరూ విందు ఆరగించారు. ధరణికి తల్లిదండ్రులు, తమ్ముడు, బాబాయ్, చెల్లెళ్ళు అందరూ గుర్తుకు వచ్చారు. భోజనాలు అయిన తర్వాత అత్తయ్య గారు రేపు వ్రతం ఉంది, మరి ధరణి ఎక్కడ పడుకుంటుంది అన్నది సాధన. తన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, రవివర్మ గదిలోనే పడుకుంటుందన్నారు వసుంధరాదేవి గారు.
రవివర్మతో పైన గదిలోకి వెళ్ళింది ధరణి. రవివర్మ గదిలో నుండి లోపలికి ఇంకొక గది ఉంది. ధరణి, ఆ గదిలో పడుకో నువ్వు వెళ్ళి అని చెప్పాడు రవివర్మ. అలాగేనండి అంటూ ఆ లోపల గదిలోకి వెళ్ళింది ధరణి. చాలా రిచ్గా ఉంది ఆ రూమ్. ధరణి బ్యాగ్స్, మంచినీళ్ళు, ఫ్రూట్స్ అన్నీ కూడా పైకి తీసుకువచ్చింది పని మనిషి గౌరీ. నమస్తే అక్క అంటూ లోపలికి వచ్చింది గౌరీ. నీ పేరేంటి అంటూ నవ్వింది ధరణి. ఆశ్చర్యపోతూ నా పేరు గౌరీ అక్క అన్నది గౌరీ. అలా ఆశ్చర్యపోయినట్టు చెప్పావెందుకు అన్నది ధరణి నవ్వుతూ. పెద్దమ్మ గారు తప్పితే నాతో ఎవరూ మాట్లాడరమ్మా, వారికి చేయవలసిన పనుల వరకే చెబుతారు, విడిగా ఏదీ మాట్లాడరు. మీరు చాలా మంచివారిలా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండమ్మా అంటూ వెళ్ళిపోయింది గౌరీ. గౌరీ ఎందుకు అలా అంది అని అనుకుంది ధరణి. కొత్తగా వచ్చాను కదా అందుకు అయ్యి ఉండవచ్చు అనుకుంది నవ్వుతూ ధరణి. శ్రావణి ఫోన్ చేసింది. అక్క మేము ఇప్పుడు రాకూడదు, కొత్త కోడలివి నువ్వే లోపలికి అడుగు పెట్టాలట, ఏవో స్పెషల్స్ ఉంటాయి, మీరిద్దరూ వెళ్ళవద్దన్నది ఈ దుర్గమ్మ అన్నది శ్రావణి గబగబా మాట్లాడేస్తూ. ఏం చేస్తున్నావు అక్క, బావగారు అక్కడే ఉన్నారా చెప్పు, ఫోన్ పెట్టేస్తానన్నది శ్రావణి నవ్వుతూ. లేదు శ్రావణి, నేను వేరే గదిలో పడుకున్నాను అన్నది ధరణి. అలా ఎందుకు అన్నది శ్రావణి. రేపు ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది శ్రావణి, ఆ తర్వాత సాయంత్రం రిసెప్షన్ ఫంక్షన్ ఉంది అని నవ్వుతూ చెప్పింది ధరణి. అర్థమైపోయిందిలే అక్క అంటూ నవ్వింది శ్రావణి. కొంటెపిల్ల అన్నది ధరణి నవ్వుతూ. ఇంతలో రవివర్మ లోపలికొచ్చాడు. ఫోన్ పక్కన పెట్టి పైకి లేచింది ధరణి. అక్క అని సందేహంగా వింటూ ఉంది. ఈ గదిలో నీకు సౌకర్యంగా ఉందా ధరణి అన్నాడు రవివర్మ. బాగానే ఉందండి అన్నది ధరణి సిగ్గుతో. అబ్బో బావగారు అక్కని ముద్దు పెట్టమని అడుగుతారు కాబోలని తెగ నవ్వుతూ వింటూ ఉంది శ్రావణి కుతూహలంగా. రేపు ఉదయం 6 గంటలకే రెడీ అయి ఉండమన్నారు, వ్రతం చేయడానికి పంతులు గారు వస్తారట అన్నాడు రవివర్మ. నిద్ర పట్టకపోతే ఇక్కడ ర్యాక్లో మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి ధరణి అని చెప్పాడు రవివర్మ. అయ్యో ఓల్డ్ మూవీ చూసినట్టుంది. ఏమిటి బావగారు లోనికి వచ్చారు కదా, ఏదో ఒక చిన్న ముద్దు ఇస్తే అక్కకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేది కదా, తప్పేముంది, అంత మడికట్టుకుని ఉండాలా ఏమిటో ఏమో. స్వీట్ థింగ్స్ వినాల్సి వస్తుందని ఆసక్తిగా చూస్తుంటే భలే బావగారు అనుకుంది శ్రావణి. రవివర్మ ధరణికి దగ్గరగా వస్తుంటే ధరణికి గుండెల్లో దడదడలాడింది. దగ్గరకు తీసుకోమంటారు కాబోలు, వద్దని ఎలా చెప్పాలి, అత్తయ్య గారు నా మీద నమ్మకంతో పైకి పంపారంటూ అలాగే చూస్తుంది ధరణి. ధరణి పడుకున్న మంచానికున్న ర్యాక్ లాగాడు రవివర్మ. అందులో ఏదో కాస్ట్లీ బాక్స్ తీశారు బయటకు. ఏం జరుగుతుంది, అంతా మౌనంగా ఉంది అంటూ వివరంగా వింటూ ఉంది శ్రావణి. ఏదైనా వినకూడనివి వింటే వెంటనే ఫోన్ పెట్టేస్తాలే కృష్ణయ్య, తప్పు పట్టకు నన్ను అంటూ కృష్ణయ్య వైపు తిరిగి నవ్వింది శ్రావణి. మాటలేమీ లేవు, నిశ్శబ్ద యుద్ధం చేస్తున్నారా ఏమిటి అనుకుంది కొంటగా శ్రావణి. నీకెందుకు వాళ్ళ సంగతులు అంటూ కృష్ణవర్మ గారు ఒక మొట్టికాయ వేసినట్టు అనిపించింది శ్రావణికి. అబ్బా అంటూ తల తడుముకుంది శ్రావణి. ఎవరూ లేరు. కృష్ణయ్య నువ్వే అలా వచ్చి నన్ను ఆట పట్టిస్తున్నావా అంటూ కృష్ణుడి వైపు చూసి మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని వినసాగింది. ఇందులో సిగరెట్స్ ఉన్నాయి అంటున్న రవివర్మ గారి మాటలు వినిపించాయి. అబ్బా ఏవేవో ఊహించుకుని అల్లాడిపోయినరా దేవుడా, ఏమీ లేదు అనుకుంది శ్రావణి. నీతో మాట్లాడాలని ఉంది కానీ తర్వాత మాట్లాడతాను, రెస్ట్ తీసుకో అన్నారు రవివర్మ గారు. పర్వాలేదు చెప్పండి అని అనలేకపోయింది ధరణి. కానీ గొంతు చించుకుని చెప్పాలని ఉంది మాట్లాడండి అంటూ. కొత్తగా సిగ్గుగా బిడియంగా ఉంటుంది కదా, ఒకరికొకరు మాట్లాడుకుంటా బిడియాలు తగ్గుతాయి కదా అన్నట్టుగా రవివర్మ వైపు చూస్తుంది ధరణి. నీ చూపుల్లో నాకు అర్థాలు తెలుస్తున్నాయి ధరణి అనుకుని తలుపు వేసి బయటకు వెళ్ళిపోయాడు రవివర్మ. ధరణి అలాగే మంచం మీద వాలిపోయింది. ఆయనను చూస్తుంటే ఏమీ అర్థం కావడం లేదు. మంచివారే అని తెలుస్తుంది కానీ చొరవ చేసి మాట్లాడడం లేదు. ఆయన కళ్ళల్లో ఏదో రహస్యం ఉంది అని అనిపిస్తుంది. ఎందుకు అనుకుంది ధరణి. తన సంగతి నాకు తెలుసు అని చెప్పేస్తే అనుకుంది ధరణి. వద్దు, అలా ఏమీ మాట్లాడకూడదు. కొత్తగా పెళ్ళైన అమ్మాయి, ఆ ఇంటి వాళ్ళ సంగతులు అన్నీ తెలుసుకునే వరకు తొందరపడి ఏ మాట మాట్లాడకూడదని అమ్మ చెప్పింది. ఒక్కో మాట ఒక్కొక్కరు ఒక్కోలా తీసుకుంటారట. అందువల్ల వారిని బాగా గమనించి ఆ తర్వాత జాగ్రత్తగా మాట్లాడమని చెప్పింది అమ్మ. ధరణి నిజానికి ఏం అమాయకురాలు మాత్రం కాదు. త్వరలో లాయర్ పట్టా పుచ్చుకునే అమ్మాయి. అందరికన్నా తెలివిగా ఆలోచించే తత్వం ఆమెలో ఉంది. ఇంతలో ఫోన్ వైపు చూసి కట్టలేదనుకుని హలో హలో అన్నది ధరణి. శ్రావణి విని కూడా మాట్లాడలేదు. ఫోన్ కట్టేసి పడుకున్న ధరణికి నిద్ర రాలేదు. పుస్తకం తీసి చదువుదామనుకుంది. పేరు చూస్తే నీ మనసులో నాకు చోటుందా? ఎందుకో పుస్తకం కూడా చదవాలనిపించలేదు. ఆ పేరు చూసి అసలు ఆ పుస్తకాన్ని తాకాలని కూడా అనిపించలేదు ధరణికి. అటు ఇటు తిరిగింది. గంట గడిచిపోయింది. మెల్లగా తలుపు తీసి చూసింది. రవివర్మ గారు నిద్రపోలేదు. ఈజీ చైర్లో కూర్చుని ఉన్నారు. హుందాగా సిగరెట్ తాగుతున్నారు స్టైల్గా. ఆ ఇంట్లో ప్రతి వస్తువు ఖరీదైనదే. పురాతనంగా వీరు రాజవంశస్థులని నానమ్మ చెప్పింది. అటువంటి వాళ్ళు మన సంబంధానికి రావడమే మన గొప్పతనం అది కూడా చెప్పింది. నిజంగానే ఒక రాజులాగా ఉన్నారు. ఒక్కసారి తనని దగ్గరికి తీసుకుంటే బాగుండేది. ఆనందంగా నిద్రపోయేదాన్ని. నా గూటికి నేను చేరానన్న ధీమాతో అనుకుని నవ్వుతూ తలుపు వేయబోయింది ధరణి. తలుపు వేయబోతున్న ధరణి వైపు చూశారు రవివర్మ గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Bye friends.